హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ration card ekycకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే అందించింది. ఏపీలో రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ekyc గడువును పొడిగించడం అయితే జరిగింది. ఈ గడువు ఈ నెల అంటే మార్చి నెల ముప్పై ఒకటి నాటికి ముగిసిపోయింది. దాన్ని ఇంకో నెల రోజుల పాటు పొడిగించడం అయితే జరిగింది. ekyc చేయించుకునే గడువు ఏప్రిల్ ముప్పై తేదీ వరకు పెంచింది. ఆ తర్వాత పొడిగింపు ఉండకపోవచ్చునని అధికారులు అయితే చెబుతున్నారు. నిజానికి ekyc చేయించుకోవడానికి తుది గడువు వచ్చేసి మార్చి ముప్పై ఒకటిగా ఉండే. ఈలోగా రేషన్ కార్డులు అందరూ తప్పనిసరిగా ekyc నమోదు చేయించుకోవాలంటూ మొదట్లో అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులకు సర్క్యులర్ సైతం జారీ చేసిన విషయం తెలిసిందే. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన యాప్ రేషన్ షాపులోని ఈ ఈ పోస్ట్ ద్వారా ఈ కేవైసీని అప్డేట్ చేసుకునే సౌకర్యం కల్పించారు. రేషన్ కార్డులో పేరు ఉన్న ఐదు సంవత్సరాలు అంతకంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు మినహా మిగిలిన వారందరూ కూడా ఈ కేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుందని అధికారులు అయితే సూచించడం జరిగింది. అనర్హులను వడపోయడానికే పౌర సరఫరాల శాఖ మంత్రిత్వ శాఖ ఈ కేవైసీ ప్రక్రియను అయితే చేపట్టడం జరిగింది. ఒకే ఇంట్లో ఉంటూ రెండు నంబర్ల ద్వారా కార్డులను పొందడం, మరణించిన కుటుంబ సభ్యుల పేర్లను అందులో ఉంచి తొలగించకపోవడం, వాళ్ళ పేర్ల మీద రేషన్ సహా ఇతర సంక్షేమ పథకాల లబ్ధిని పొందుతుండడంతో ఇటువంటివి ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. దీనివల్ల ekyc ప్రక్రియను చేపట్టడమే జరుగుతుంది. అటు కేంద్ర ప్రభుత్వం సైతం దీనికి సంబంధించిన ఉత్తర్వులను గతంలో జారీ చేసింది. ప్రతి రాష్ట్రం కూడా ekyc ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుందని సూచించడమే జరిగింది. దీనివల్ల అర్హులకు మాత్రమే బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు అందజేయవచ్చు అనేది ప్రభుత్వం ఒక ఆలోచన. దీనిపై కొంతకాలంగా అధికారులు కార్డుదారులకు అవగాహన అయితే కల్పిస్తూ ఉన్నారు. గడువు దగ్గర పడినప్పటికీ ఇప్పటికీ ఈ ప్రక్రియ పూర్తి కావట్లేదని ఫిర్యాదులు అధికారులకు అందుతున్నాయి. కొన్ని చోట్ల ఈ పోస్ట్ మొరాయించడం, సర్వర్ సమస్యల వల్ల యాప్ తరచూ పనిచేయకపోవడం, అందులో వివరాలేవి అప్డేట్ కాకపోవడం వంటి కారణాల వల్ల మరో నెల రోజుల పాటు అంటే ఏప్రిల్ ముప్పై తేదీ వరకు ekyc గడువునైతే అధికారులు పొడిగించినట్లు తెలుస్తుంది. ఏప్రిల్ ముప్పై లోపు మీరు కంపల్సరీగా ekyc అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే రేషన్ కార్డును తొలగించే అవకాశం అయితే ఉంది.